ముందు టూ ఎగ్స్ తీసుకొని వీటిని అయితే బీట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను ఎగ్స్ లేకుండా చేద్దాం అనుకున్నా కానీ కొంచెం పఫీగా కొంచెం బాగుంటుంది, కాస్త వెనీలా ఫ్లేవర్ వేసేస్తే ఆటోమేటిక్గా మనకేమీ ఎగ్ స్మెల్ రాదు కాబట్టి ఇక వీటిని అయితే బీట్ చేసేస్తున్నాను. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో చేసుకోండి, లేదంటే మిక్సీలో వేసేసుకోండి చక్కగా, మళ్ళీ దానికోసంగా కొత్తది కొనాల్సిన అవసరం ఏం లేదు. ఎక్కువ బేకింగ్ ఇష్టపడే వాళ్ళు మాత్రం కంపల్సరీ తీసుకోవాలండి, ఈ బీటర్ ఉంటేనే బాగొస్తాయి అనమాట. సో చక్కగా ఇట్లా పఫీగా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీనిలోకి షుగర్ కూడా నేను బ్రౌన్ షుగర్ యూస్ చేస్తున్నాను. అండ్ అలాగే గోధుమ పిండితో చేస్తున్నాను అనమాట. మైదా అసలు కంప్లీట్గా అవాయిడ్. గోధుమ పిండి కూడా ఏంటి అంటే మల్టీగ్రెయిన్ ఆటాతో చేస్తున్నాను. అన్నీ మనకి ఉంటాయి కదండి ఇంకా ప్రోటీన్ మొత్తము, సో వాటితో చేస్తున్నాను అనమాట. చూసారా చక్కగా బీట్ చేసరికి ఎలా అయిందో. ఇప్పుడు టూ ఎగ్స్ తీసుకున్నా కాబట్టి హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకుంటున్నాను. కొంచెం షుగర్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం తీసుకున్నా ఏమి ఇబ్బంది లేదు. ఇదైతే మాకు పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. అండ్ స్వీటీగా మరీ టూ స్వీట్ ఉన్నా తనకు అస్సలు నచ్చదు, సో అందుకోసం అనమాట చక్కగా ఈ విధంగా మిక్స్ చేసేసాను. ఇంకా ఒక పావు కప్పు వచ్చేసి ఆయిల్ అయితే తీసుకుంటున్నాను అనమాట. రీఫైండ్ ఆయిలే మనం కుకింగ్కి యూస్ చేస్తాం కదా, ప్లెయిన్ ఆయిల్ అదే అనమాట. ఇంకా దీన్ని కూడా చక్కగా బీట్ చేసేస్తున్నాను. చూసారు కదా, షుగర్ వేసి మనకి బీట్ చేయంగానే టెక్స్చరే మారిపోయింది కంప్లీట్గా. ఇంకా దీంట్లో మనమైతే పిండి జల్లించేసుకుందాము. ఇట్లా స్ట్రైనర్ ఒకటి తీసేసుకొని ఇందులో ఒక కప్ అనమాట కంప్లీట్గా. మీకు మెజరింగ్ కప్స్ ఐడియా ఉండే ఉండొచ్చు, సో వీటితోటే అనమాట నేనైతే ఇక్కడ మీకు మెజర్మెంట్స్ చూపిస్తూ ఉంది. ఇప్పుడు ఒక కప్ అది వేసాను కాబట్టి వెనీలా ఎసెన్స్ వచ్చేసి ఒక క్యాప్ మాత్రమే యూస్ చేస్తున్నాను, అదే చూపిస్తున్నా. ఇక్కడ దీనిలో వేసింది వచ్చేసి బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వేసాను, బేకింగ్ సోడా ఒకటి హాఫ్ స్పూన్ వేసాను, సాల్ట్ కూడా లిటిల్ బిట్ వేసాను అనమాట. ఈ గోధుమ పిండికి కొంచెం ఆ సాల్ట్ మిక్స్ అయితేనే బాగుంటుంది. సో ఇంతకుముందు చేసినప్పుడు సరిగా రాలేదు, సో సాల్ట్ వేసిన తర్వాత కొంచెం టేస్ట్ కానీ ఆ టెక్స్చర్ కూడా మారిందనమాట. సో అందుకోసం నేను సాల్ట్ అయితే వేసాను. ఇవన్నీ కూడా నీట్గా జల్లిచ్చేసుకోవడమే, మనకి చక్కగా ఇట్లా స్ట్రెయిన్ చేసేసినట్టు అయిపోతే ఆ మిక్స్చర్ అంతా కూడా మనకి ఏదన్నా అడ్డుగా ఉన్నా కూడా అవన్నీ పోతాయన్నమాట. చక్కగా సాఫ్ట్ ఫ్లవర్ అయితే మనకి పడుతుంది అనమాట ఎగ్ బ్యాటర్లో అయితే. సో ఇది మొత్తం కూడా ఇట్లా జల్లిచ్చేస్తున్నాను. స్వీట్కి అయితే నిజంగా ఇంట్లో చేసిన కేక్స్ బాగా నచ్చుతాయండి. నేనే ఈ మధ్య అయితే చేయడం మానేశాను కదా, ఇక మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడప్పుడన్నా చేసి పెడదామని చెప్పేసి. బయట మైదా కేక్స్ కంటే ఇది నిజంగా చాలా బెటర్ కదా. సో ఇంకా ఈ మిక్చర్ అంతా కూడా ఇంకొకసారి మళ్ళీ నేను బీటర్ తోటి ఇట్లా బీట్ చేసేసుకుంటా ఉన్నాను. కొంచెం వన్ సైడే బీట్ చేసుకుంటా వస్తే బాగుంటుంది. దీనిలో ఇంకా మిల్క్ ఒకటి వేయాలండి, జస్ట్ అందుకే ఒక్కసారి అలా మిక్స్ చేసి ఇక మిల్క్ అయితే ఒక పావు కప్పు వేసేసి ఇక బీట్ చేసేసాను. ఇంకొక five to six minutes beat చేశాను అంతే అనమాట. మీరు ఎగ్ ఇది కొంచెం మిక్స్చర్ ఇంకా సాఫ్ట్గా రావాలంటే పాలు వేసుకోవాల్సి వస్తుంది, బట్ అవసరం లేదనమాట. నాకైతే చాలా బాగుంది కేక్ కూడా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే అంత పర్ఫెక్ట్ వచ్చింది. నేను ఇంకా మోల్డ్ అయితే తీసేసుకున్నాను.
కేక్ది. ఇది లేకపోతే నార్మల్ ఇంట్లో ఏ స్టీల్ గిన్నె ఉన్నా కూడా నడుస్తుందండి, ఏం కాదు. కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇంకా దీని మీద పిండి కూడా మిక్స్చర్ వేసేసి మొత్తం కంప్లీట్గా కవర్ అయ్యేలా చూస్తున్నాను అనమాట మోల్డ్ని. నార్మల్గా ఇవి ఉంటాయి కదండి బటర్ పేపర్స్, అవి వేస్తే అయిపోద్ది. నా దగ్గర అయితే అది లేదు, నేను ఎప్పుడు ఎందుకు ఇట్లనే చేస్తాను అనమాట. మనకి బ్యాటర్ వచ్చేసి ఇట్లా రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. చూడండి ఇట్లా పడుతుంది కదా రిబ్బన్ లాగా. సో అలా పడితే మనకి చాలా చక్కగా వచ్చినట్టు అనమాట. కేక్ మిక్స్చర్ చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్లు లెక్క. ఇంకా దీనిలో నేను డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ముందు కూడా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే చాక్లెట్ చిప్స్ ఇలాంటివి ఉంటాయి చూసారా, అవి అయినా వేసుకోవచ్చు, మనకు నచ్చింది. నేనైతే డ్రై ఫ్రూట్స్ వేస్తున్నా. రైజన్స్ అండ్ అలాగే క్యాష్యూస్ ఉన్నాయి ఇంట్లో కరెక్ట్గా, అవి వేసేసాను. ఇదిగోండి నా అన్నం వండే గిన్నె అనమాట ఇదైతే. ఇంకా దీంట్లో దీన్నే ప్రీ హీట్ చేశాను ఒక ఫైవ్ మినిట్స్, ఒక చిన్న బౌల్ పెట్టేసి. ఇంకా దీనిపైన అయితే ఒక five to ten minutes bake చేసినట్టు అనమాట, ప్రీ హీట్ చేశాను. ఇంకా కేక్ పెట్టేసి కరెక్ట్గా థర్టీ ఫైవ్ మినిట్స్కి కేక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. సో రాత్రికి ఇంకా అర్జున్ గారి చేత ఈ కేక్ అయితే మనం కట్ చేయబోతున్నాము. ఒకసారి టూత్ పిక్ పెట్టి చెక్ చేస్తున్నాను ఎలా వచ్చింది అని చెప్పేసి. సో సూపర్ ఎగ్జైటెడ్ అనమాట. లవ్ షేప్లో వచ్చింది. మా ఆయన కోసం నేను ఇట్లా ఈ మోల్డ్ చూస్ చేశాను అనమాట. సో ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈరోజు కేక్ కట్ చేసేటప్పుడు. డిమోల్డ్ చేసే ముందు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి. కేక్ కూల్ అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఆల్రెడీ చూసారా సపరేట్ అయిపోయింది. నేనే నైఫ్ తోటి మళ్ళీ పెద్దగా ఇది చేయాల్సిన అవసరం కూడా లేదు, ఆల్రెడీ సపరేట్ అయిపోయింది. కూల్ అయితే ఆటోమేటిక్ సపరేట్ అయిపోతుంది. దీన్ని జస్ట్ ఇంకా డిమోల్డ్ చేసేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేనేమన్నా ఆ నైఫ్ని కొంచెం కింద స్ప్రెడ్ చేసింది కూడా ఏం లేదు. ఎంత బాగుందంటే కేక్ అంత బాగుందనమాట. పాపం అర్జున్ గారు టైర్డ్ అయిపోయినారండి. ముందు రోజు కూడా మీటింగ్స్ ఉన్నాయి, ఇక డిస్టర్బ్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు, కానీ మళ్ళీ మెమరీస్ రావు అని చెప్పేసి ఇంకా నిద్ర లేపుదామని. అందులో స్వీటీ కూడా ఆయన కోసమే మేల్కొని ఉండిందనమాట. నేను విష్ చేసే పడుకుంటాను మమ్మీ డాడీకి అని. సో అందుకోసం అనమాట ఇంకా అందుకని లేవాల్సి వచ్చింది ఆయన్ని. లేకపోతే అసలు నాకు డిస్టర్బ్ చేయడము, ఆయన నిద్రపోతుంటే అసలు ఇష్టమే ఉండదనమాట.
Happy birthday to you, happy birthday to, happy birthday చేసుకొని క్యాండిల్ ఊపు, విష్ చేసుకొని క్యాండిల్ ఊపు.
Happy birthday to you, happy birthday to, happy birthday to you.
ఎట్లా?
అరే విష్ చేసుకో డాడీ ఏమైనా త్వరగా.
Happy birthday to you, happy birthday to you, happy cake మీద
Day to you, happy birthday happy.
మ్యాజిక్.
ఊపు ఊపు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
కొంచెం కొంచెం వస్తుంది అలా. మ్యాజిక్ క్యాండిల్ అది. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday,
Day to you, happy birthday to happy birthday to dear daddy, happy
ఎవరు పెట్టాలి?
happy birthday
birthday
ఎవరికి పెట్టాలి?
to తిను పెట్టు, మమ్మీకి పెట్టు.
to you.
Thank you, thank you.
Happy birthday.
ఎలా ఉంది కేక్?
బాగుంది. అందరు ఇలాగ ఇంట్లో చేసుకోండి.
చూపించు కేక్ బాగుందని చెప్పి, సూపర్ అని చెప్పి చూపించు.
బాగుంది.
బాగుందా?
Happy birthday daddy.
Thank you. తిను.
నాకు కూడా చాలా నచ్చింది.
ఫొటోస్ తీసుకుందాం. సో ఇలా నైట్ అయితే కేక్ కట్ చేపించేసాను అనమాట అర్జున్ గారితో. ఇక మార్నింగ్ కూడా ఇంకా ప్లాన్స్ అయితే ఉన్నాయండి. సో మీరు ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. రేపు యాక్చువల్గా టూ స్పెషల్స్ అనమాట అర్జున్ గారి బర్త్డే రోజే. సో అదేంటి అనేది మీరు వీడియో ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఫాలో చేయండి. అర్జున్ గారికి అయితే కేక్ బాగా నచ్చిందనమాట. దట్టు నేను మొత్తము మల్టీగ్రెయిన్ ఆటాతో చేశా కదా, అది చెప్పేసరికి నిజంగా చాలా బాగుంది, మైదా అవాయిడ్ చేసేయండి అని మీకు కూడా చెప్తా ఉన్నాడు అనమాట. ఈ మధ్య రీసెంట్గా నేను షార్ట్స్లో అయితే చూపించానండి ఈ సైక్లోనిక్ టెక్నాలజీ ఉన్న vaccum Cleaner అయితే. ఇది అగారోదే అనమాట. మనకి నేను మెయిన్గా ఎందుకు తీసుకున్నానంటే సోఫా క్లీనింగ్ అస్సలు జరగట్లేదండి ఇంట్లో. నా దగ్గర పెద్ద vaccum Cleaner ఉంటే దాన్ని అసలు ఓపెన్ చేయడం, మళ్ళా డస్ట్ అంతా తీయడం చాలా కష్టం అనిపిస్తూ ఉందన్నమాట నాకు. అందుకే ఏం చేస్తున్నాం అంటే ఇంకా సర్వీస్ ఏదైనా బుక్ చేసుకోవడం, వాళ్ళకి ఇంకా డబ్బులు కట్టేసి చేయడం ఇలాగే జరుగుతూ ఉంది. ఇంక ఇలా కాదని చెప్పేసి ఇట్లా హ్యాండీగా ఉండేది అయితే ఒకటి వెంటనే తీసేసుకున్నాను అగారోలో. ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే టెక్నాలజీ బాగుంది దీంట్లో. ఇంకోటి మనకి డస్ట్ కలెక్షన్తో పాటు మళ్ళీ దీంట్లో ఏంటంటే యూవీ లైట్ ఉంటుంది కదా, అది కూడా బ్యాక్టీరియాని అంతా చంపేస్తుంది అనమాట. సర్ఫేస్ అంతా చాలా క్లీన్గా ఉంచిద్ది. అంటే నేను టూ ఇన్ వన్గా తీసుకున్నాను. ఇది కార్లో కూడా ఉపయోగపడుతుంది మనకి, అంటే ఫ్యాబ్రిక్ సర్ఫేసెస్ మీద అన్నిటి మీద మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో అందుకోసం నేను ఇంక ఇదే తీసేసుకున్నాను. మనకి దీని అటాచ్మెంట్స్ కూడా అన్నీ చాలా సింపుల్గా ఉంటాయండి. నేనైతే ఇది వాడుతూ ఉన్నాను, అందుకే కాస్త డస్టిక్ కనిపిస్తుంది మీకు. డైలీ యూస్ చేసేస్తున్నాను అనమాట. అట్లా మనం ఊరికి అట్లా కూర్చొని కూడా అప్పుడప్పుడు అలా సరదాగా కూడా మనం దీంతో ఆడుకున్నట్టు పెట్టుకోవచ్చండి వ్యాక్యూమ్, అంత బాగుందనమాట.
ఫిట్టింగ్ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఈ ట్యూబ్ లాగా ఉంది కదా, ఈ లోపల మనకి ఏంటంటే ఆ డస్ట్ అంతా ఇట్లా కలెక్ట్ చేయడానికి వస్తుంది మనకి చక్కగా. ఫిట్టింగ్ చాలా ఈజీ అనమాట, జస్ట్ లాక్ చేసేసుకోవడమే. దీన్ని తీసుకెళ్ళి ఇంకా డైరెక్ట్గా ఇక్కడ ఫిట్ చేసుకోవడమే. డస్ట్ అంతా వైట్ దానిలో కలెక్ట్ అవుతుంది. దీన్ని కరెక్ట్గా ఇక్కడ ఫిట్ చేసుకోవాలన్నమాట. ఫిట్ చేసుకున్న తర్వాత రిమూవింగ్ కూడా చాలా ఈజీ అండి. పైన పవర్ ఆఫ్ బటన్ ఉంది చూసారు కదా, సో ఆ బటన్ ముందే ఇంకో బటన్ ఉంటుంది. సో దాన్ని జస్ట్ ముందు ప్రెస్ చేస్తే అయిపోతుంది అనమాట. ఇంకోటి ఏంటో తెలుసా, ఇది ఓవర్ హీట్ అయితే దానంతట అదే ఆగిపోతుంది. మనమేమి దీన్ని ప్రత్యేకంగా ఆపాల్సిన అవసరం కూడా ఏం లేదనమాట. హ్యాపీగా అదే ఆగిపోతుంది, అంటే మనకి భయం లేకుండా ఉంటుంది అనమాట. ఎంత బాగుందంటే vaccum Cleaner అంత బాగుందండి నిజంగా. నాకు దీంట్లో బాగా నచ్చింది ఏంటంటే ఆ యూవీ లైట్ వస్తుంది కదా, దానివల్ల మనకి బ్యాక్టీరియా అంతా పోతుంది అనమాట. పిల్లలు ఉండే ఇంట్లో మాత్రం కంపల్సరీ ఇది చాలా అవసరం అవుతుంది. లింక్ కావాలంటే అడగండి, డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. జస్ట్ మీకు చూపిస్తున్నాను అనమాట ఎలా వర్క్ అవుతుంది అనేది. మనకంత ఓపిక లేకపోయినా చక్కగా ఇలా కూర్చొని కూడా మనం వ్యాక్యూమ్ అయితే చేసేసుకోవచ్చు. నిజంగా బాగుంది. ఇవి ఈవెన్ బెడ్స్ మీద ఇట్లా ఫ్యాబ్రిక్ సర్ఫేసెస్ ఉన్న ప్రతి చోట మనం చేయొచ్చు అనమాట. చూసారు కదా లైట్స్ వెలుగుతూ ఉన్నాయి, సో అదే అనమాట యూవీ లైట్. మనకి దానివల్ల ఏంటంటే అక్కడ ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా చచ్చిపోద్ది. మీకు డస్ట్ చూపిస్తాను చూడండి. లిటరల్గా నేను ఇప్పుడు దాదాపు వన్ వీక్ వరకు వదిలేసాను అనమాట క్లీన్ చేయకుండా, మీకు చూపించాలి కాబట్టి. లాస్ట్ వీక్ నేను చూపించినప్పుడు ఎంత డస్ట్ వచ్చిందో, అండ్ ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తున్నాను. జస్ట్ ఈ బటన్ని ప్రెస్ చేస్తే సరిపోద్ది అనమాట మనకి. ఇంక ఇదైతే ఓపెన్ అయిపోతుంది, మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్ అటాచ్మెంట్ అనమాట. మనం దీన్ని వెంటనే చక్కగా క్లీన్ కూడా చేసేసుకోవచ్చు. నాకు తెలిసి మీకు ఇప్పుడే డస్ట్ కనిపిస్తుండాలి సోఫాలో. ఇంకా మనం సోఫాని ఎక్కువగా యూస్ చేస్తాం, పిల్లలు తొక్కుతూ ఉంటారు, ఇంకా అక్కడే ఆడుతూ ఉంటారు కదండి. కంప్లీట్గా డస్ట్, అందులో మా అపార్ట్మెంట్లో కావాల్సినంత డస్ట్ ఉంటుంది. సో వ్యాక్యూమ్ లేకపోతే చాలా ఇబ్బంది అనమాట. అండ్ పిల్లలు ఉండేటప్పుడు మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి వ్యాక్యూమ్. చూడండి ఈ డస్ట్ దాన్ని మొత్తం కలెక్ట్ చేసేసిద్ది అనమాట. దీన్ని మనం చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత డస్ట్ అనేది వచ్చిందో. నిజంగా బాగున్నాయండి. అంటే దీంట్లోనే డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయండి అగారాలో. బట్ నేనైతే ఈ చిన్నది చూస్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సోఫాకి బెడ్సే కదండి మెయిన్, నాకైతే అవే అనమాట. అందుకే నేను తీసుకున్నాను. చూడండి ఎంత డస్ట్, మీకు ఒకసారి పేపర్లో వేసి చూపిస్తానండి ఆ డస్ట్. లిటరల్గా ఆ సోఫాలోనే మనం కూర్చుంటున్నాం వన్ వీక్ నుంచి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. సో అదనమాట. సో మీకు కావాలంటే మాత్రం కంపల్సరీ తీసుకోండి. నేనైతే టెన్ ఆన్ టెన్ ఇస్తాను. సో ఈవినింగ్ ఏంటి అంటే మేము మూవీకి అయితే బయలుదేరామండి. ఇంకా బర్త్డే రోజు కమిటీ కుర్రోళ్ళు ఏదో సంథింగ్ మూవీ ఉంటే చూద్దామని చెప్పేసి బయలుదేరాం అనమాట. ఎందుకంటే ఆర్య వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు మూవీకి అయితే. ఇంకా ఆర్యాని అందరిని తీసుకొని వెళ్తా ఉన్నాం మూవీకి. మాకు ఫుల్ వర్షం ఉందనమాట. మేము ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత రెయిన్ని. సో మధ్యలోనే తిరిగి తిరిగి ఇంకా అయ్యేటట్లేదు. మూవీ టైం కూడా అయిపోతా ఉందనమాట. టికెట్స్ ఏమో బుక్ చేసేసామని చెప్పి ఓ fifteen to twenty minutes try చేసామన్నమాట ట్రాఫిక్లో నుంచి వెళ్ళడానికి, బట్ అస్సలు అవ్వలేదు. యాక్చువల్గా నాకు కూడా ఏంటంటే టైర్డ్ అయిపోయిందా, దానికి ముందే నేను పళ్ళు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళున్నాను అనమాట. ఆ వీడియో మీకు నేను రేపు పెడతానండి, ఎందుకంటే ఈ వ్లాగ్ చాలా పెద్దదైపోయింది వ్లాగ్ అసలు. అందుకే ఆ వీడియో స్పెషల్గా నేను రేపు అయితే పోస్ట్ చేసుకుందాము అని చెప్పి అనుకుంటున్నాను. సో ఇంకా నిజాంపేటలోనే అక్కడ ఇక్కడ తిరిగి ఆ రూట్లో ఈ రూట్లో మొత్తానికి మూవీ థియేటర్కి వెళ్ళలేకపోయామన్నమాట మేము. సో వెంటనే ఇంకేంటంటే ఫ్రెండ్స్ అందరు కూడా ఎలాగో డిన్నర్ పార్టీ అయితే అడుగున్నారనమాట. అందుకని ఇంకా అర్జున్ గారు వెంటనే పిస్తా హౌస్కి వచ్చేసేయండి అందరూ అని చెప్పేసరికి ఇంకా అక్కడికి వచ్చేసారండి. యాక్చువల్గా యాక్చువల్గా మా అత్త వాళ్ళ అబ్బాయి ఇక్కడ జాబ్ చేస్తూ ఉంటాడు అనమాట హైదరాబాద్లో, మనకి దగ్గరలోనే ఉంటాడు, రెగ్యులర్గా కలుస్తూ ఉంటాం మేము. సో ఇట్లా ఇంకా వాళ్ళ కొలీగ్స్ని అందరినీ కూడా తీసుకొచ్చారు, అందరూ తెలిసిన వాళ్ళే. చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఇంకా కొంతమంది మిస్ అయ్యారండి. అర్జున్ గారు లాస్ట్లో చెప్తున్నారనమాట వాళ్ళు కూడా వచ్చుంటే బాగుండేది అని చెప్పి. సో కొందరికి హెల్త్ బాగాలేదు, కొంతమందికి కుదరలేదు. ఇంకా గీతా వాళ్ళు అయితే తిరుపతి వెళ్ళున్నారు, ఇంకా అట్లా అనమాట. ఈసారి మళ్ళీ ఒకసారి మళ్ళీ గ్రూప్గా ఫామ్ అయ్యి డిన్నర్ అయితే ప్లాన్ చేయాలి అందరితోటి మళ్ళీ కూడా ఒకసారి. అండ్ వీళ్ళైతే కేక్ తెప్పించేశారనమాట. ఇంకా కేక్ తెప్పించిన తర్వాత ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నారు. చూసారా అర్జున్ గారు ఈరోజు యాక్చువల్గా త్రీ కేక్స్ కట్ చేశారండి. సో ఇప్పుడు వీడియోలో మీకు టూ కేక్స్ కనిపిస్తున్నాయి కదా, నెక్స్ట్ వీడియోలో ఇంకొక కేక్ కటింగ్ కనిపిస్తుంది అనమాట. బాగా ఎంజాయ్ చేశారు, బాగా సెలబ్రేట్ చేసాం కూడా అందరం కలిసి. చాలా హ్యాపీగా అనిపించింది. ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా thanks చెప్పాలి. మళ్ళీ సర్ప్రైజింగ్గా కేక్ తీసుకొచ్చారనమాట. సో ఫైనలీ కట్ చేసేస్తున్నాము. అర్జున్ గారు ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఇట్లా కేక్ కటింగ్స్ ఇట్లాంటివన్నీ ఏమి పెద్దగా సెలబ్రేట్ చేసుకోలేదు. అండ్ అంత ఇంట్రెస్ట్ కూడా చూపిరండి ఆయన అసలు. కానీ నాకేంటంటే కొంచెం ఇలా సెలబ్రేట్ చేయాలా ఆయనకి అని అనిపిస్తూ ఉంటుంది. బట్ ఎక్కువ పెద్ద ఇష్టపడరు అనమాట. చాలా సింపుల్ లైఫ్ స్టైల్ ఇష్టపడతారు. నాకు మాత్రం నాది కానీ స్వీటీ కానీ బర్త్డే ఉంటే మాత్రం కంపల్సరీ కేక్ తేవడం అవన్నీ చేస్తారు. కానీ ఆయన బర్త్డే ఎప్పుడు అలా సెలబ్రేట్ చేసుకోరనమాట. ఇంకా ఈరోజు నిజంగా ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట, అరే నేను ఎప్పుడు ఇంత ఇదిగా చేయలేదు అసలు అని చెప్పి. బట్ ఫైనలీ వాళ్ళ ఫ్రెండ్స్ వల్ల అయితే ఇది హ్యాపెన్ అయిందనమాట ఫైనలీ. సో ఇక్కడ నేనైతే ఇంకా కేక్ అయితే క్యాండిల్ వెలిగించేస్తా ఉన్నాను అనమాట. సో మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. మేమైతే నిజంగా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ అందరం కూడా ఇంకా మండి అనమాట, మండి తినాలని చెప్పేసి అనమాట. ఈ ప్లేస్ కూడా చాలా బాగుంది, పిస్తా హౌస్ అనమాట ఇదైతే. అందరం చిల్ అవ్వడానికి చాలా బాగా అనిపించిందండి. మేము చాలాసేపు ఉన్నాం అసలు. యాక్చువల్గా లెవెన్ అయిందంటే ఇంకా ఆలోచించండి ఎంత టైం మేము ఉన్నామో, టైం స్పెండ్ చేసామో. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట కొంతమంది వచ్చే వాళ్ళ కోసం. అట్లా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అట్లా లేట్ అయింది. బట్ స్టిల్ అంత లేట్ అయినా కూడా మేము అందరం కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. యాక్చువల్గా ఈసారి గర్ల్స్ కూడా ఉన్నాం అనమాట. మామూలుగా అయితే వీళ్ళొక్కరే ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఎప్పుడు, మేమందరం కూడా ఈసారి జాయిన్ అయ్యామన్నమాట ఈ ఎంజాయ్మెంట్లోకి అయితే. ఆర్యగాడు కూడా నిజంగా ఎంత బాగా ఆడుకున్నాడంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే వాడు ఉంటాడని. స్వీటీ వాడు కొట్టుకుంటున్నారు, ఆడుకుంటా ఉన్నారనమాట. ఫైనలీ చాలా బాగా జరిగిందండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఈ డే మాత్రం. సో మీ బ్లెస్సింగ్స్ కూడా అర్జున్ గారికి ఇవ్వండి కంపల్సరీ, తను ఎప్పుడు హ్యాపీగా ఉండాలని చెప్పేసి. సో ఫైనల్గా ఈ వీడియోని నేను ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఏమి ఇవ్వట్లేదు, జస్ట్ మ్యూజిక్ అయితే ప్లే చేస్తాను. జస్ట్ చూడండి సెలబ్రేషన్ ఎలా జరిగింది ఏంటి అనేది.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild.
The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. We're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild.